2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి PO, APO మరియు అదర్ పోలింగ్ ఆఫీసర్సు ఎన్నికల ప్రారంభం డిస్పాచ్ సెంటర్లో మెటీరియల్ తీసుకొని తిరిగి పోలింగ్ ముగిశాక మెటీరియల్ అందజేసేంత వరకు ఏ రకంగా మన కర్తవ్యాలు నిర్వహించాలి అనే దానిపై చిన్న ప్రయత్నమే ఈ వీడియో. ఇందులో అంశాల్లో ఎన్నికల కమిషన్ చేసే మార్పులకు అనుగుణంగా నిబంధనలు మారితే ఆ మార్పులకు అనుగుణంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ముందుగా మనకు కేటాయించినటువంటి డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి మనం హాజరవ్వాలి. హాజరయ్యిన తర్వాత మన పోలింగ్ PO, APO, ఓపీఓస్ అందరూ ఒక గ్రూపుగా ఉంటారు కాబట్టి ఆ గ్రూపుగా అందరినీ మనం సేకరించుకొని ఆ తర్వాత మెటీరియల్ సేకరించాలి. మనం సేకరించినటువంటి మెటీరియల్లో అన్ని అంశాలు ఉన్నాయా లేదా అనేది తప్పనిసరిగా మనం అక్కడే చెక్ చేసుకోవాలి. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మెటీరియల్ చూసి చెక్ చేసుకొని లేని మెటీరియల్ని మనం అక్కడే అడిగి తెలుసుకోవాలి. ఇక డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఈవీఎం వెరిఫికేషన్ ఏ రకంగా చేయాలనేది మనం ఒకసారి జాగ్రత్తగా చూడాలి. ఈవీఎం వెరిఫికేషన్ చేసేటప్పుడు మన పోలింగ్ స్టేషన్ పరిధిలో మనకు అందజేసినటువంటి కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్, వీవీప్యాట్ను ఒకసారి మనం చూడాలి. అందులో కంట్రోల్ యూనిట్కి సంబంధించి ఒకసారి ఆ బ్యాటరీ ఎంత ఉందో చెక్ చేయడం కోసం దాని వెనక పవర్ స్విచ్ను ఆన్ చేసి బ్యాటరీ ఎంత ఉందో ఒకసారి చూడాలి. ఆ తర్వాత బ్యాలెట్ యూనిట్ ఓపెన్ చేసి ఎంతమంది అయితే పోటీ చేస్తున్నారో వారి వివరాలు సరిపోయే లేవా, అడ్రస్ ట్యాగులు సరిగ్గా ఉన్నాయా లేదనేది ఒకసారి మనం చెక్ చేయాలి. ఆ తర్వాత వీవీప్యాట్ విషయానికి వస్తే వీవీప్యాట్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఓపెన్ చేయడానికి వీల్లేదు. కాబట్టి అక్కడ అడ్రస్ ట్యాగులు, అలాగే కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్ వాటికి ఇచ్చినటువంటి అడ్రస్ ట్యాగులు మన పిఎస్ అవునో కావో ఒకసారి చెక్ చేసి ఆ తర్వాత వాటిని ఎలా ఉన్న దాన్ని అలా మూసివేయాలి. ఇంకా మనం టెండర్డ్ బ్యాలెట్ పేపర్స్ కానీ, అలాగే ఓటర్ల రిజిస్టర్ 17A, ఓటర్ల జాబితా మార్క్డ్ కాపీ, అలాగే 17C, ఇవన్నీ కూడా ముఖ్యమైన ఫామ్స్ ఏవి ఉన్నాయో వాటిని ఒకసారి మనం తప్పనిసరిగా చెక్ చేయాలి. అలాగే వీవీప్యాట్ని తప్పనిసరిగా యాంటీ క్లాక్ డైరెక్షన్లోనే మనం తీసుకుని వెళ్ళాలి. అది యాంటీ క్లాక్ డైరెక్షన్లో ఉందో లేదో ఒకసారి మనం చెక్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక పోలింగ్ సిబ్బంది పోలింగ్ స్టేషన్కి చేరుకున్న తర్వాత అక్కడ బిఎల్ఓ ఉంటారు. ఆ బిఎల్ఓని సంప్రదించి పోలింగ్ నియమ నిబంధనల ప్రకారం 200 మీటర్ల లోపు ఎటువంటి పోలింగ్ ప్రచారం జరగకూడదని తెలియచేయాలి. అదే రకంగా అక్కడ ఏదైనా పార్టీ ప్రచారానికి సంబంధించిన ఫోటోలు ఉంటే వాటిని తప్పనిసరిగా తీసివేయించాలి. ఇక పోలింగ్ స్టేషన్ని ఏ రకంగా నిర్వహించాలి, ఏ రకంగా ఏర్పాటు చేయాలి అనే దాని మీద అందరూ కూడా కూర్చొని సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ రకంగా ఎవరెవరు ఏ ఏ డ్యూటీస్ చేయాలనే దాని మీద ఒక అవగాహనకు వచ్చి అక్కడ ఉండేటటువంటి పోలింగ్ మెటీరియల్లో మనం ఆ రోజు నింపవలసినటువంటి ప్రతి ఒక్క మెటీరియల్ని కూడా పూర్తి చేసినట్లయితే మనకు కొంత వర్క్ పూర్తవుతుంది. కాబట్టి ఆ రకమైన ప్రిపరేటరీ ప్లాన్ అనేది ముందు రోజే తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే పోలింగ్ సిబ్బందికి తప్పనిసరిగా ఎవరెవరికి ఏ విధంగా నిర్వహించాలో ముందుగుండా ప్లాన్ చేసుకోవాలి. ఫస్ట్ పోలింగ్ ఆఫీసర్ అంటే ఏపీఓ మార్కెట్ కాపీ బాధ్యత చూసుకుంటారు. Second polling officer 17A register maintain చేస్తూ ఇంక్ అనేది వేయడం జరుగుతుంది. థర్డ్ పోలింగ్ ఆఫీసర్ సిరా గుర్తుని చూసి లోక్సభ, అసెంబ్లీ ఎలక్షన్ సంబంధించి ఓటర్ స్లిప్లను ఇవ్వడం జరుగుతుంది. అండ్ 4, 5 పోలింగ్ స్టేషన్లో ఉండేటటువంటి ఆఫీసర్సు ఒకరు సియు కంట్రోల్ యూనిట్ బాధ్యతల్ని చూడడం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఒక పోలింగ్ స్టేషన్లో 1+5 ఉంటే ఈ రకంగా మనం ప్లాన్ చేసుకొని పోలింగ్ విధుల్ని ఒక్కొక్కరికి ఇవ్వాల్సి ఉంటుంది. పోలింగ్ సిబ్బంది అందరూ కూడా తప్పనిసరిగా ఉదయం 5 గంటలకే సిద్ధంగా ఉండాలి. మరి 5:30కి మాక్ పోలింగ్ స్టార్ట్ అవ్వాలి. పోలింగ్ ఏజెంట్స్ ఎవరు రాని పక్షంలో 5:45 నిమిషాల వరకు మనం చూసి ఆ తర్వాత తప్పనిసరిగా మాక్ పోల్ అనేది స్టార్ట్ అవ్వాలి. 6:45 అయ్యేసరికి మనం పోలింగ్ సిద్ధంగా ఉండాలి. అందుకోసం తప్పనిసరిగా పోలింగ్ ఏజెంట్స్ని మనం ముందు రోజు సాయంత్రమే అపాయింట్ చేసుకుంటే మన పని సులభం అవుతుంది. కాబట్టి పోలింగ్ ఏజెంట్స్ అందరినీ పిలిచి వాళ్ళకి పోలింగ్ పాసులు అనేవి ఇవ్వాలి. దానికి సంబంధించి వాళ్ళకి ఇచ్చినటువంటి లెటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ లెటర్స్లో ఉండే సంతకాలు సరిపోయేలేవో చూసుకొని వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇవ్వాలి. దానికి సంబంధించిన ప్రొఫార్మా తప్పనిసరిగా మనం నింపి ఉంచుకోవాలి. అదే రకంగా పోలింగ్ రోజు వాళ్ళు ఏ చేయాలి, ఏం చేయకూడదనే విషయాలు తప్పనిసరిగా వాళ్ళకి వివరించాలి. ఇక పోలింగ్ రోజు ఉదయం తప్పనిసరిగా 5:30కి మనం మాక్ పోల్ అనేది స్టార్ట్ చేయాలి. 5:30 తర్వాత 15 నిమిషాల వరకు పోలింగ్ ఏజెంట్స్ కోసం మనం వెయిట్ చేసి ఆ తర్వాత మాక్ పోల్ స్టార్ట్ చేయాలి. బ్యాలెట్ యూనిట్లో ఎంతమంది అభ్యర్థులు ఉన్నారో నోటాతో సహా ప్రతి ఒక్కరికి ఓటు వేసి మొత్తంగా 50 ఓట్లు అనేది మాక్ పోల్ వేయాలి. 50 ఓట్లు అనేది ఎన్నికల నిబంధనల ప్రకారం చేయవలసి ఉంది. కాబట్టి తప్పనిసరిగా 50 ఓట్లు మాక్ పోల్ చేసి ఆ తరువాత మనం మాక్ పోల్ని అక్కడితో పూర్తి చేయాలి. మాక్ పోల్ అయిన వెంటనే మనం యూనిట్లో క్లోజ్ చేసిన వెంటనే అక్కడితో మాక్ పోలింగ్ పూర్తవుతుంది కాబట్టి క్లోజ్ చేసి ఆ తర్వాత రిజల్ట్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ రిజల్ట్ ఇచ్చినప్పుడు ఎవరెవరికి ఎన్ని ఓట్లు పోలాయి అనేది ఆ మాక్ పోల్లో మనం అంతకుముందు ఎవరికి ఎన్ని ఓట్లు వేసామో అలాగే ఇప్పుడు పోలైన ఓట్లు ఒకసారి తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మాక్ పోల్ స్లిప్పుల్ని వీవీప్యాట్లోంచి బయటకు తీయాలి. తీసిన తర్వాత వాటి వెనక మాక్ పోల్ అని స్టాంపుతో వేసి దాన్ని బ్లాక్ కలరు కవర్లో వేసి దాన్ని తప్పనిసరిగా సీల్ చేయాలి. ఇక వీవీప్యాట్ ఖాళీగా ఉంది లేనిది మనం చూపించి వెంటనే వీవీప్యాట్ ఏవైతే మనం స్లిప్స్ తీసామో దాన్ని మళ్ళీ క్లోజ్ చేసి తప్పనిసరిగా సీల్ వేయాలి. ఇక తర్వాత మళ్ళీ మనం టోటల్ నొక్కితే అక్కడ 0 కనిపిస్తుంది కాబట్టి అక్కడితో మాక్ పోల్ అనేది పూర్తవుతుంది. అలాగే మాక్ పోల్ సర్టిఫికెట్ని వెంటనే మనం రాసి దాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. వెంటనే కంట్రోల్ యూనిట్ని మనం సీల్ చేయాలి. కంట్రోల్ యూనిట్ సీల్ చేసే ముందు తప్పనిసరిగా ఆఫ్ చేసి సీల్ చేయాలి. పేపర్ సీల్ ఏదైతే ఉందో ఆ పేపర్ సీలో AB అని రెండు ఉంటాయి. దాని ప్రకారం ఇన్నర్ యూనిట్లో నుంచి మనం పేపర్ సీల్ వేసి ఆ ఇన్నర్ యూనిట్ని క్లోజ్ చేసి తర్వాత అవుటర్ యూనిట్ని క్లోజ్ చేసి ఆ ఏబి సీల్ వచ్చే విధంగా ఏ దగ్గర ఒక స్టిక్కర్ ఉంటుంది, బి దగ్గర ఒక స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్ వచ్చే విధంగా తప్పనిసరిగా కంట్రోల్ యూనిట్ని మనం వెంటనే సీల్ చేసి అలాగే లోపల స్పెషల్ ట్యాగ్ కూడా మనం పెట్టి సీల్ చేయాలి. దీంతో మాక్ పోలింగ్ అదే రకంగా కంట్రోల్ యూనిట్ సీలింగ్ పూర్తయ్యి మనం యాక్చువల్ పోల్కి సిద్ధపడతాం కాబట్టి ఆ యాక్చువల్ పోల్కి సిద్ధమయ్యేటట్టు మనం తప్పనిసరిగా 6:45 అయ్యేసరికి మనం సిద్ధంగా ఉండాలి. ఇక మాక్ పోల్ చేసేటప్పుడు ఏదైనా సమస్య కంట్రోల్ యూనిట్లో కానీ వీవీప్యాట్లో కానీ వస్తే తప్పనిసరిగా అక్కడ టెక్నికల్ టీం ఎవరైతే ఉన్నారో ఆ ఎస్ఓకి కానీ టెక్నికల్ టీం కానీ తెలియజేస్తే అందులో ఉండే సమస్యని వాళ్ళు పరిష్కరించడం జరుగుతుంది. ఈవీఎంలో ఒకవేళ మార్చవలసి వస్తే మారుస్తారు. ఈ రకంగా మనం తప్పనిసరిగా మాక్ పోల్ అయ్యి కంప్లీట్ చేసి మనం ఒరిజినల్ పోల్కి స్టార్ట్ అయ్యే ముందు పిఓ డిక్లరేషన్ ఫామ్ అనేది తప్పనిసరిగా నింపాలి. పిఓ ఎలక్షన్ పోలింగ్ స్టార్ట్ అవుతుంది అని ప్రతి ఒక్కరికి తెలియజేసి ఆ డిక్లరేషన్ ఫామ్ నింపి తప్పనిసరిగా ఉదయం 7 అయ్యేసరికి ఎన్నికలు పోలింగ్ అనేది ప్రారంభం అవ్వాలి కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లు ముందుగా మనం చేసుకొని వెంటనే పిఓ ఎన్నికలు ప్రారంభిస్తున్నట్టు తెలియజేసి ఆ డిక్లరేషన్ ఫామ్ అనేది నింపాలి.
ఇక పోలింగ్ సమయంలో ఎన్నికల కమిషన్ సూచించినటువంటి ధృవపత్రాలు తప్పనిసరిగా తీసుకురావాలని ఏజెంట్లకి తెలియజేసి దానికి అనుగుణంగా మనం పోలింగ్ నిర్వహించాలి. ఇక మార్క్డ్ కాపీ ఎలక్ట్రికల్ రోల్ అనేది చాలా కీలకం కాబట్టి ఆ మార్క్డ్ కాపీ ఎలక్ట్రికల్ రోల్లో తప్పనిసరిగా ఆ మేల్కి మనం క్రాస్ చేస్తాం, ఫిమేల్కి అయితే క్రాస్ చేసి మీద రౌండ్ చేస్తాం, ట్రాన్స్జెండర్ అయితే క్రాస్ చేసి స్టార్ మార్క్ అనేది పెట్టాలి. ఇక పోలింగ్ జరుగుతున్న సమయంలో పోలింగ్ బూత్లోకి ఎవరెవరు రావచ్చు అనేది నిబంధనల ప్రకారం ఎలక్షన్ కమిషన్ ఎవరెవరికైతే అవకాశం ఇచ్చిందో వారు మాత్రమే తగిన గుర్తింపు కార్డుతో వచ్చేటట్టు PO గారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఓటింగ్ జరిగేటప్పుడు లైన్లో ఇద్దరు మహిళలు ఒక పురుషులు వచ్చేటట్టు చేసుకోవాలి. అదే రకంగా ఫిజికలీ ఛాలెంజ్డ్ కానీ సీనియర్ సిటిజన్స్ కానీ వస్తే వాళ్ళ లైన్లో నిలబెట్టకుండా డైరెక్ట్గా పంపించే ఏర్పాట్లు చేయాలి. ఎటువంటి ఫోన్ కానీ వీడియో కానీ తీసే అవకాశం ఎవరికి కూడా ఇవ్వకూడదు. అలాగే బూత్ యాప్ అనేది ప్రభుత్వం కొత్తగా ఇంట్రడ్యూస్ చేయబోతుంది. ఆ యాప్లో కొన్ని వివరాలు PO గారు ఎలక్షన్ జరిగేటప్పుడు అందజేయవలసి ఉంటుంది. అది త్వరలో ఎలక్షన్ కమిషన్ అనేది తెలియజేస్తుంది. ఇక ఎన్నికలు జరిగే సమయంలో మనకు కొన్ని ఇబ్బందులు కలిగే సిచ్యువేషన్స్ జరగచ్చు. ముఖ్యంగా ఛాలెంజ్ ఓట్స్ అని, refusal to observe voting procedure, అలాగే టెండర్ ఓట్స్, అలాగే blind and infirm voter, under age looking voter, అలాగే ఛాలెంజ్ ఆఫ్ VVPT, అలాగే ASD. ఈ రకంగా మనకి చాలా రకాల సమస్యలు రావచ్చు. ఈవీఎంలు కూడా మధ్యలో మొరాయించే పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి సమయంలో మనం ఏ రకంగా ఆ సమస్యని పరిష్కరించాలనే దానిపై ఒకసారి తప్పనిసరిగా అందరూ అవగాహన కలిగి ఉండాలి. ఛాలెంజ్డ్ ఓట్ అంటే ఓటు వేయడానికి వచ్చినటువంటి వ్యక్తి ఆ వ్యక్తి కాదు అని అక్కడ పోలింగ్ ఏజెంట్ కానీ అబ్జెక్షన్ చేస్తే ఆ ఛాలెంజ్ చేసిన వ్యక్తి దగ్గర నుంచి 2 రూపాయలు తీసుకొని బిఎల్ఓని పిలిచి ఆ వ్యక్తి అవునో కాదో కన్ఫర్మ్ చేసి, ఒకవేళ ఆ వ్యక్తి కరెక్ట్ అయితే ఆ వ్యక్తికి మనం ఓటు ఇవ్వాలి, తప్పు అయితే చట్టపరంగా ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండోది, దానికి ఛాలెంజ్డ్ ఓటు వేస్తే దానికి సంబంధించిన ప్రొఫార్మా నింపాలి. ఇక రెండోది, refusal to observe voting procedure or elector decide not to vote. అంటే ఒక వ్యక్తి తను ఓటు వేయడానికి వచ్చి ఆ తర్వాత నేను ఓటు వేయను అంటే తప్పనిసరిగా ఆ వ్యక్తి 17Aలో ఆ వ్యక్తి సంతకం తీసుకొని అందులో రిమార్క్ రాయాలి. అదే రకంగా ఒక వ్యక్తి ఓటు వేయడానికి వచ్చి ఆ ఓటుని బహిర్గతం చేస్తే ఆ వ్యక్తికి కూడా ఓటు నిరాకరించి 17Aలో నమోదు చేసి తిరిగి ఆయన్ని వెనక్కి పంపించాలి.
ఇక టెండర్ బ్యాలెట్. టెండర్ బ్యాలెట్ అంటే ఒక వ్యక్తి ఓటు వేయడానికి వచ్చాడు, ఆ వ్యక్తి ఓటుని వేరే వ్యక్తి ఎవరైనా వచ్చి వేసినట్లయితే మరి ఆ వచ్చిన వ్యక్తి వాస్తవంగా ఓటు వేయవలసిన వ్యక్తి అయితే తప్పనిసరిగా ఆయన ఓటుని దుర్వినియోగం చేయకుండా టెండర్ బ్యాలెట్ అనేది ఆయనకి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ వ్యక్తికి టెండర్ బ్యాలెట్ ఇచ్చి ఓటు నమోదయ్యేటట్టు చేసి దానికి సంబంధించిన ప్రొఫార్మా తప్పనిసరిగా PO గారు నింపాలి. ఆ ప్రొఫార్మా నింపి ఎంతమంది వచ్చారో ఆ ఫిగర్ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. బ్లైండ్ అండ్ ఇన్ఫర్మ్ ఓటర్ సంబంధించి సహాయకులుగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళు తప్పనిసరిగా 18 ఏళ్ళు నిండి ఉండాలి. ఆ ఎన్నికల్లో ఇంకెవరికి సహాయకుడిగా వెళ్ళి ఉండకూడదు. తప్పనిసరిగా ఆయన దగ్గర ఒక డిక్లరేషన్ ఫామ్ అనేది తీసుకొని మన దగ్గర నింపి ఉంచుకోవాలి. ఆ వ్యక్తికి కుడి చేతి చూపుడు వేలు మీద తప్పనిసరిగా ఇంకు వేయాలి. అంతకుముందే ఆ వ్యక్తికి ఆ రకమైన ఇంకు ఉన్నట్లయితే ఆ వ్యక్తి అక్కడ ఓటు వేయడానికి అనర్హుడు కాబట్టి తప్పనిసరిగా కుడి చేతి చూపుడు వేలు మీద ఇంకు వేసి ఆయనకు అవకాశం ఇవ్వాలి. ఓటింగ్కి వచ్చినటువంటి వ్యక్తి తగిన వయస్సు లేదు అని PO గారికి అనిపిస్తే తప్పనిసరిగా ఆయన వయస్సు నిర్ధారణ చేసేటట్టు ఆయనకు అవకాశం ఇచ్చి వయసు సరిగ్గా ఉంటే ఓటు ఇవ్వాలి, లేకపోతే తగిన శిక్షార్హుడని ఆయనకు తెలియచేయవలసి ఉంటుంది. ఇక అదే రకంగా దానికి సంబంధించిన ప్రొఫార్మా కూడా తప్పనిసరిగా నింపాలి. టెస్ట్ ఓట్, ఒక వ్యక్తి తను బ్యాలెట్లో వేసిన ఓటుకి వీవీప్యాట్లో పడిన స్లిప్కి తేడా ఉంది అని గమనించి ఆ విషయాన్ని పీఓకి తెలియచేసినట్లయితే వెంటనే PO గారు ఆయన చేసినటువంటి ఆరోపణలు అవాస్తవం అయితే ఆయన మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసి ఏజెంట్లు మరియు పోలింగ్ ఆఫీసర్ సహాయంతో మరలా ఆయనకి ఓటిచ్చి ఆ ఓటు ఆయన ఎవరికైతే ఓటు వేశారో ఆ ఓటు వేసిన వ్యక్తి కాకుండా అక్కడ వీవీప్యాట్లో స్లిప్పు వేరుగా ఉన్నట్లయితే ఆ విషయాన్ని పై అధికారులకు తెలియజేసి పోలింగ్ అనేది అక్కడ కొద్దిసేపు ఆపడం జరుగుతుంది. ఒకవేళ ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు అవాస్తవం తెలితే ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ టెస్ట్ ఓట్ అనేది ఎవరికి వేశారు అనేది తప్పనిసరిగా అందరూ చూస్తారు కాబట్టి దాన్ని నమోదు చేసి దాన్ని తప్పనిసరిగా ప్రొఫార్మాలో నింపి 17Cలో కూడా ఆ విషయాన్ని మనం తెలియజేయవలసి ఉంటుంది. ఇక ASD voters list అనేది మన దగ్గర ఉంటుంది. అందులో యాబ్సెంట్, షిఫ్టెడ్, డెడ్ ఆ ఓటర్ లిస్ట్లో ఎవరైనా వ్యక్తి వచ్చి ఓటు వేయడానికి వచ్చినట్లయితే ఆ వ్యక్తి అవునో కాదో సంబంధిత బిఎల్ఓలతో నిర్ధారించుకొని తప్పనిసరిగా ఆ వ్యక్తికి కూడా మనం ఓటు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే తప్పనిసరిగా ఆ ఓటు వివరాలని మనం 17C ఫామ్లో తెలియజేయవలసి ఉంటుంది. ఇక చివరిగా పోలింగ్ ముగిసిన తర్వాత మనం ఏం చేయాలనేది తెలుసుకుందాం. At the end of the poll అంటే 5 గంటలకి, 5 గంటలకి మనం పోల్ అనేది పూర్తి చేయవలసి ఉంటుంది. ఆ సమయానికి ఎంతమంది ఓటర్లు అయితే క్యూలో ఉన్నారో చివరి వ్యక్తికి ఒకటో నంబర్ ఇచ్చి మిగతా వారికి దాని ప్రకారం సీరియల్ నెంబర్ కేటాయించి ఆ వ్యక్తుల వరకు మాత్రమే ఆ పోలింగ్కి అవకాశం మనం ఇచ్చి అక్కడితో పోలింగ్ అనేది పూర్తి చేయవలసి ఉంటుంది. పోలింగ్ పూర్తయిన వెంటనే మొత్తం ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేది అక్కడ టోటల్ బటన్లో మనం అక్కడ ఉన్నటువంటి పోలింగ్ ఏజెంట్లకి తెలియజేసి క్లోజ్ బటన్ని మనం నొక్కినట్టయితే అక్కడితో పోలింగ్ పూర్తవుతుంది. వెంటనే ఆ కంట్రోల్ యూనిట్ని మనం సీల్ చేయాలి. Control unit, VVPAT, ballot unit దానికి సంబంధించిన బాక్సుల్లో మనం వాటిని ఉంచాలి. ముఖ్యంగా కంట్రోల్ యూనిట్ని ఆఫ్ చేయాలి. అలాగే వీవీప్యాట్లో ఉన్నటువంటి బ్యాటరీని తప్పనిసరిగా మనం తీసివేయాలి. ఎన్నికల ప్రక్రియ ముగిసింది కాబట్టి ఫామ్ 17C అనేది మనం నింపి అక్కడికి వచ్చినటువంటి ఏజెంట్లకి ఆ 17C అందజేయాలి. 17C నింపేటప్పుడు అన్ని వివరాలు తప్పులు లేకుండా జాగ్రత్తగా నింపవలసి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనే విషయం వాళ్ళకి తెలియజేయాలి కాబట్టి రిజల్ట్ సమయంలో వాటిని చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి 17C ఆధారంగా 17C అనేది మనం జాగ్రత్తగా నింపి ఇక తరువాత మనం ఆ మెటీరియల్ని అందజేయవలసి ఉంటుంది. Thank you. Thank you one and all.